శ్రావణం మెగా సేల్ మీ సిఎంఆర్ లెగసీ ఆఫ్ జ్యువెలరీలో విఏలో 50% వరకు తగ్గింపు. వివరాలకు సంప్రదించండి.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. వీక్షించేటువంటి ప్రేక్షకులకి ఒక ముఖ్య గమనిక. అనేక మంది తమ యొక్క ప్రశ్నలని కామెంట్స్ రూపంలో తెలియజేశారు. కొంతమంది మెసేజ్ రూపంలో కూడా పంపించడం జరిగింది. అందులో ప్రధానంగా గమనించింది ఏంటంటే, ఎలాగో జన్మించిన నక్షత్రము, ఆ నక్షత్రాన్ని బట్టి ఒక రాశి ఉంటుంది. ఆ రాశి ప్రకారము మేము చూసుకోగలుగుతున్నాం. కానీ మా పెద్దలు వాళ్ళకి డేట్ ఆఫ్ బర్త్ అనేటువంటిది తెలుసు, కానీ అలాగే ఏ సంవత్సరంలో పుట్టారో తెలియదు. మరి అటువంటి వాళ్ళు కూడా చూసుకోవాలంటే ఎలా అనేటువంటి ఒక ప్రశ్నని తీసుకురావడం జరిగింది. కాబట్టి వీళ్ళందరినీ కూడా దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు ఏ నక్షత్రము ఏ రాశి వాళ్ళైతే జన్మిస్తారో ఆ రాశి మరియు ఒక మంత్లో ఒక డేట్ నుంచి ఇంకొక డేట్ మధ్యలో పుట్టినటువంటి వాళ్ళు ఒక రాశికి చెందిన వాళ్ళుగా మనకు తెలియచేయడం జరుగుతుంది శాస్త్ర ప్రకారము. కాబట్టి ఈ యొక్క గణాంకాల్ని దృష్టిలో పెట్టుకొని మనం వినూత్నంగా రాశితో పాటుగా ఒక నెలలో పుట్టినటువంటి వాళ్ళకి, అనగా ఉదాహరణకి ఉజ్జాయింపుగా ఏ రాశికి చెందుతారో ఆ రాశి వాళ్ళని మనం క్రోడీకరించుకొని ఈ యొక్క నూతన విధానంగా మనం తెలియచేయడం జరుగుతుంది. ఒకవేళ రాశికి సంబంధం లేకపోయినా మీరు జన్మించిన జన్మ తేదీ మరియు జన్మ నెల ఏదైతే ఉంటుందో జన్మ మాసమును బట్టి మీరు ఒక రాశికి చెందుతారు. ఆ రాశిది ఆ ఫలితాలు కూడా మీకు కూడా ఉపయోగంగా ఉంటాయని చెప్పి తెలియచేయవచ్చు. అలాగే ప్రస్తుతం గమనించుకున్నట్లయితే ఈ యొక్క ద్వాదశ రాశుల వారికి సంబంధించినటువంటి శుభ అశుభ ఫలితాలు అనేటువంటివి మీకు క్లుప్తంగా తెలియచేయడానికి ప్రయత్నం చేస్తాను. 16 ఆగస్టు నుంచి 31 ఆగస్టు వరకు ధనుస్సు రాశి, అంటే ధనుస్సు రాశిలో మూల 1 2 3 4 పాదాలు, పూర్వాషాఢ 1 2 3 4 పాదాలు, అలాగే ఉత్తరాషాఢ 1వ పాదంలో జన్మించినటువంటి వాళ్ళు ఈ యొక్క ధనుస్సు రాశికి చెందిన వారుగా అవుతారు. అలాగే సంవత్సరం క్యాలెండర్లో డిసెంబర్ 17 నుంచి జనవరి 20వ తారీఖు వరకు మధ్యలో పుట్టినటువంటి వాళ్ళు ఈ యొక్క ధనుస్సు రాశికి కూడా చెందిన వాళ్ళు అవుతారు. కాబట్టి డిసెంబర్ 15 నుంచి జనవరి 20 మధ్యలో పుట్టిన వాళ్ళు మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ 1వ పాదంలో జన్మించినటువంటి వాళ్ళు ధనుస్సు రాశి. కాబట్టి 16 ఆగస్టు నుంచి 31 ఆగస్టు వరకు ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గురుబలము అలాగే సంపూర్ణముగా ఉన్నటువంటి కారణం చేత అనుకున్న పనులు సజావుగా పూర్తి అవుతాయి. అలాగే ధనపరమైనటువంటి సమస్యల్ని తీర్చుకోగలుగుతారు. ముఖ్యంగా అన్ని విధాలుగా యోగదాయకంగా ఉంటుంది. మీ కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. అయితే శుక్రగ్రహ సంచారమే అనుకూలంగా లేదు. ఈ కారణం వల్ల ఏమవుతుంది, ఎదుటి వాళ్లతో మీరు ఎవరితో కలిసి పనిచేస్తారో, ఎవరితో కలిసి ప్రయాణం చేస్తారో, ఎవరితో కలిసి జీవిస్తుంటారో వాళ్ళ మధ్య కొంత విభేదాలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎదుటి వాళ్ళ మీద పెత్తనం చెలాయించకుండా సజావుగా సాగే విధంగా మీ యొక్క ప్రవర్తన గనక ఉంచుకుంటే అన్ని విధాలుగా సమస్యలు చాలా తగ్గుముఖం పడతాయని చెప్పవచ్చు. ఇక శుక్రుడు, ఈ శుక్రుడు కూడా అనుకూలంగా ఉన్నటువంటి కారణం అయితే ఎప్పటి వరకు 21వ తారీఖు నుంచి సంపూర్ణంగా యోగదాయకంగా ఉంటాడు. ఈ కారణం చేత విలువైన వస్తువులు కొనుగోలు చేస్తారు, స్త్రీ సౌఖ్యం కలుగుతుంది, నూతన వ్యక్తులు పరిచయం అవుతారు. అన్ని విధాలుగా శుక్రగ్రహ సంచారం వలన యోగదాయకంగా ఉంటుందని చెప్పవచ్చు. ఇక బుధుడు కూడా అనుకూలంగా ఉన్నటువంటి ఈ కారణం చేత పెట్టినటువంటి పెట్టుబడులలో మంచి లాభసాటిగా ఉంటుంది, కుటుంబ సౌఖ్యం పెరుగుతుంది, ధనపరమైన సమస్యలు తీర్చుకుంటారు. లోన్ల కోసం ఆశించేటువంటి వ్యక్తులకి లోన్లు శాంక్షన్ అవుతాయని చెప్పవచ్చు. అలాగే రవి కేతు యొక్క సంచారము అనుకూలంగా లేదు. ఈ కారణం చేస్తున్నటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో ఇన్సెక్యూరిటీ అనేటువంటిది ఉంటుంది. కాబట్టి దైవానుగ్రహాన్ని పొందే ప్రయత్నం చేయండి. అలాగే ప్రభుత్వ పరముగా పన్నులని కట్టాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. ఇక కుజగ్రహ సంచారము అనుకూలంగా లేదు కాబట్టి మళ్ళీ వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో కొంత ఆందోళన ఉంటుంది, కోపం అధికంగా ఉంటుంది. కాబట్టి కోపాన్ని తగ్గించుకునే ప్రయత్నం చేయండి. రాహు శని సంచారం సంపూర్ణంగా యోగదాయకంగా ఉంటుంది. ధనుస్సు రాశి వారికి అర్ధాష్టమ శని దోషం ఉన్నప్పటికీ కూడా శని వక్రీకరించి కొంత శుభుడుగా మారుతున్నటువంటి కారణం చేత ఇప్పటి వరకు మీకు సహాయం అంటే వెనుదిరిగినటువంటి వ్యక్తులు మీకు సహాయ సహకారాలు అందించే అవకాశం ఇటు శని రాహులు గురుగ్రహ ప్రభావం వలన కలుగుతాయి. ఏతావాత చెప్పొచ్చేది ఏమిటంటే మిశ్రమమైనటువంటి ఫలితాలు మీకు కలుగుతాయి. అన్ని విధాలుగా యోగదాయకంగా ఉంటుంది. ఈ రాశిలో జన్మించినటువంటి స్త్రీలకి 21వ తారీఖు నుంచి మీ మాట వేదవాక్కుగా కుటుంబ సభ్యులు ఇంటా బయట మీ మాటని వినడం ద్వారా మీకు ఆనందాన్ని కలగజేస్తారు. అలాగే మీకు గౌరవ మర్యాదలు పెరుగుతాయి. అన్ని విధాలుగా యోగదాయకంగా ఉంటుంది. ధనపరమైన సమస్యలను తీర్చుకుంటారు. విలువైన ఆభరణాలు కొనుగోలు చేసే అవకాశం ఉంటుంది. మీరు సౌఖ్యవంతమైన జీవితంలో మీరు ఉంటారు. మానసిక శారీరక ఒత్తిడి నుంచి బయటపడతారు. మెల్లమెల్లగా మెల్లమెల్లగా సమస్యల నుంచి మీకు ఉపశమనం లభిస్తుందని చెప్పవచ్చు. అలాగే ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి ఉద్యోగస్తులు వేరే సంస్థల్లో ఉద్యోగం మారడానికి సమయం అనుకూలంగా లేదు. ఇక రెండో పాయింట్, నిరుద్యోగస్తులు బాగా కష్టపడితే తప్ప ఫలితాన్ని పొందలేనటువంటి పరిస్థితి. ఇక వివాహ సంబంధమైనటువంటి విషయాల్లో పెద్దవాళ్ల సహాయ సహకారాలు సలహాలు పాటిస్తేనే మీకు వివాహ సంబంధాలు అనుకూలంగా ఉంటాయి. 21వ తారీఖు నుంచి అన్ని విధాలుగా యోగదాయకంగా ఉంటుంది. సంతానం కోసం ఎదురు చూసేటువంటి వ్యక్తులకి చక్కటి శుభ సమయంగా చెప్పవచ్చు. మంచి సంతానం కలుగుతుంది. అన్ని విధాలుగా యోగదాయకంగా ఉంటుందని చెప్పవచ్చు. అయితే ఈ యొక్క వీక్షించేటువంటి ప్రేక్షకులకి గమనిక, ఈ సంబంధించినటువంటి శ్రావణ అమావాస్య మహామహిమాన్వితమైనటువంటిది. మళ్ళీ ఇంకొక వచ్చే శ్రావణ మాసం కోసం ఎదురు చూడాల్సిందే. ఎందుకంటే చతుర్దశి అమావాస్య కలిసి ఆశ్లేష నక్షత్రం ఉన్నటువంటి రోజున మీ జాతకరీత్యా అంటే ప్రతి వ్యక్తి కూడాను ఎన్నో ప్రయత్నాలు చేస్తుంటాడు. ఆ ప్రయత్నాల్లో అన్ని ఆటంకాలే, అన్ని దగ్గర దాకా వచ్చి వెనక్కి వెళ్ళిపోతాయి. ఇంటర్వ్యూలు కానీ ఉద్యోగాలు కానీ ఏదైనప్పటికీ కూడా. అలాగే ఎన్ని పూజలు చేశామో ఫలించట్లేదు, దేవుడు లేడనే స్థాయికి. అలాగే నిజాయితీగా ఎంత కష్టపడ్డా ఆ కష్టపడ్డ ఫలితాన్ని పొందలేకపోవడం, పెళ్లిళ్ళు కాకపోవడం, సంతానం కలగకపోవడం, దాంపత్య సమస్యలతో బాధపడుతుండడం, ఒకటా రెండా అన్ని సమస్యలే చుట్టుముట్టు ఉంటాయి. ఏ సమస్య పరిష్కారం కాదు. అన్నిటికంటే మించి ధనవంతులు కావాలనే కోరిక కలగానే మిగిలిపోతుంది. అన్నీ దగ్గర దాకా వచ్చి వెనక్కి వెళ్ళిపోతాయి. ఇటువంటి వాటికి ప్రధానంగా మీ కుటుంబంలో పితృదోషం ఉన్నట్టే లెక్క. పితృదోషం అంటే తండ్రి వైపు 6 తరాలు, తల్లి వైపు 3 తరాలలో ఏవైనా దుర్మరణాలంటే road accident, fire accident, suicide attempt, నదిలో బావిలో పడి చనిపోవడం, ఇంట్లోంచి వెళ్ళిపోవడం, లివర్ ఫెయిల్యూర్, కిడ్నీ ఫెయిల్యూర్, క్యాన్సర్తో చనిపోవడం, 60 సంవత్సరాల లోపల ఏ విధంగానైనా చనిపోయినా, పెళ్లి కాకుండా చనిపోయినా, పిండ ప్రదానాలు పెట్టకపోయినా, ఇవన్నీ పితృదోషాలు అంటారు. ఇట్టి పితృదోష నివారణకి మన పీఠం ఆధ్వర్యంలో గత 12 సంవత్సరాలుగా ఎన్నో కార్యక్రమాలు, వేల మందిని జీవితాలు బాగుపరిచిన సంఘటనలు ఉన్నాయి. కాబట్టి శ్రావణ అమావాస్య రోజున మహామహిమాన్వితమైనది కాబట్టి ఈ 22వ తారీఖు రోజున చేయించడం జరుగుతుంది. 20వ తారీఖు లోపల మీ గోతనామాలు నమోదు చేసుకోవచ్చు. 21న బయలుదేరుతాం, 22న కార్యక్రమం జరిపించుకొని మళ్ళీ తిరిగి 23వ తారీఖుల్లో వస్తాం. అవకాశం ఉన్న వాళ్ళు ఈ కార్యక్రమంలో నమోదు చేసుకోదలిచిన వాళ్ళు కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఇక రోజువారీ కార్యక్రమాలలో భాగంగా 16 నుంచి 31వ తారీఖు వరకు ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. 16వ తారీఖు రోజున సంతానం మూలకంగా ఖర్చులు సమస్యలు పెరుగుతాయి, వృధా కాలయాపన జరుగుతుంది. అలాగే జాతకరీత్యా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి పరిస్థితి. 17, 18, 19, 20 ఈ తేదీలలో అన్ని విధాలుగా యోగదాయకంగా ఉంటుంది. ముఖ్యంగా రాబడి పెరుగుతుంది, రాని బాకీలు వసూలవుతాయి, సమస్యల్ని పరిష్కరించుకోగలుగుతారు, ఖర్చుకు మించిన ఆదాయం లభిస్తుంది, సంతోషంగా జీవిస్తారని చెప్పవచ్చు. 21, 22, 23, 24, 25 ఈ తేదీలలో మానసికమైనటువంటి ఆందోళన అధికంగా ఉంటుంది. అలాగే ఆస్తికి సంబంధించిన పంపకాలు చర్చకు వస్తాయి, ఏ పని ముందుకు సాగదు. అలాగే ఒక ఆందోళన అంటే జిగ్జాగ్ లాగా ఉంటుంది, నిర్ణయం తీసుకోలేకపోతారు. ఇక 26, 27, 28, 29, 30 ఈ రోజులలో మీకు అన్ని విధాలుగా ఆనందదాయకంగా ఉంటుంది. రాని బాకీలు వసూలవుతాయి, ధనపరమైన సమస్యలు తీర్చుకుంటారు, సంతానం గురించి ఒక శుభవార్త మీరు వింటారు. అలాగే అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుందని చెప్పవచ్చు. 31వ తారీఖు రోజున మాత్రం అనవసరమైనటువంటి ఖర్చులు సమస్యలు పెరుగుతాయి. రాని బాకీలు రాకపోవడం, ఖర్చులు పెరగడం, మానసికమైన ఆందోళన ఉండడం, వృధా ప్రయాణాలు జరగడం గమనించవచ్చు. ఏతావాత చెప్పొచ్చేది ఏమిటంటే శుభ అశుభ మిశ్రమ ఫలితాలు ఈ యొక్క ధనుస్సు రాశిలో జన్మించినటువంటి వారికి డిసెంబర్ 17 నుంచి జనవరి 20 మధ్యలో పుట్టినటువంటి వారికి ఉంటాయి. కాబట్టి జాతకరీత్యా వచ్చేటువంటి సమస్యల పరిష్కారం కోసం ప్రతిరోజు చంద్రశేఖర అష్టక పారాయణం, విష్ణు సహస్రనామ పారాయణం చేస్తూ ఉండండి. అన్ని సమస్యలు తొలగిపోతాయి. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.